Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇష్టాన్ని మన కంటెంట్ నచ్చినట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే మన విశ్వం. మన విశ్వంలో గుర్తుపెట్టుకోండి, దాన్ని ఇంగ్లీష్లో OUR UNIVERSE అంటారు. అందులో సబ్ టాపిక్ వచ్చి ఏంటంటే సూర్యకేంద్రక సిద్ధాంతం. ఈ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే హీలియోసెంట్రిక్ థియరీ అంటారు. ఈ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరైనా అడిగితే గుర్తుపెట్టుకోండి, మీరు ఏమని ఆన్సర్ చేయాలంటే కోపర్నికస్. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరండి? కోపర్నికస్. ఎన్నో శతాబ్దంలో ప్రతిపాదించారంటండి? పదహారవ శతాబ్దంలో ప్రతిపాదించాడండి. ఎన్నో శతాబ్దం అండి? పదహారవ శతాబ్దంలో. అసలు సూర్యకేంద్రక సిద్ధాంతం అంటే ఏంటంటే సూర్యుడి కేంద్రంగా ఉంటాడు, సూర్యుని చుట్టూ భూమితో సహా ఇతర గ్రహాలన్నీ కూడా వృత్తాకార కక్షల్లో పరిభ్రమణం చెందుతాయని తెలిపేటటువంటి సిద్ధాంతం అండి. గ్రీక్ భాషలో ఈలియో అంటే దాని మీనింగ్ ఏంటంటే సన్. అందుకనే గుర్తుపెట్టుకోండి, హీలియోసెంట్రిక్ థియరీ అంటే దాని అర్థం ఏంటంటే అంటే మా సూర్యుడు కేంద్రంగా ఉంటాడు, సూర్యుడి చుట్టూ భూమితో సహా ఇతర గ్రహాలన్నీ కూడా వృత్తాకార కక్షల్లో పరిభ్రమణం చెందుతాయని తెలిపేటటువంటి సిద్ధాంతం. According to heliocentric theory, the sun was stationary, the earth and other planets revolving around the sun in circular orbits. దీనికి సంబంధించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూడండి, చెప్తాను మీకు. ఇదిగోండి, సూర్యుడు కేంద్రంగా ఉంటాడు, సూర్యుడు చుట్టూ ఉన్నటువంటి గ్రహాలు అంటే మెర్క్యూరీ కానీ, వీనస్ కానీ, ఎర్త్ కానీ, మార్స్ కానీ, జూపిటర్ కానీ, ఎట్లా ఇంకా మిగతా ప్లానెట్స్ కానీ అన్నీ కూడా సూర్యుని చుట్టూ వృత్తాకార కక్షల్లో పరిభ్రమణం చెందుతాయని తెలిపేటటువంటి సిద్ధాంతం ఏంటంటే సూర్యకేంద్రక సిద్ధాంతం. According to heliocentric theory, the sun was stationary, the earth and other planets revolving around the sun in circular orbits. This theory was proposed by Copernicus in sixteenth century. మన కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ విజయాన్ని కోరుకునే మీ Murali sir. Thank you.